అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలము రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులకు, రైతులకు వ్యతిరేకంగా ప్రభుత్వం చేపడుతున్న భూసేకరణ, అదేవిధంగా అక్కడ బల్క్ డ్రగ్ పార్కు కోసము ఎవరైతే అక్కడ ఉన్న మత్స్యకారుల జీవితాల్లో మట్టి కొట్టి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే కార్యక్రమం చేస్తుంటే, గత నెల రోజుల నుండి మత్స్యకారులు, రైతులు చేస్తున్న పోరాటానికి మద్దతుగా గత ఆదివారం నేను అక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటూ పోలీసు వ్యవస్థ నన్ను రాజమండ్రిలో అడ్డుకోవడం జరిగింది. ఆ తర్వాత నేను హైకోర్టును ఆశ్రయించి ఆ గ్రామానికి వెళ్ళడానికి కావాల్సిన అనుమతులు తీసుకున్నప్పుడు హైకోర్టు వారు స్పష్టంగా గతంలో నా కరేడు పర్యటనకి ఏ విధంగా అయితే అనుమతులు ఇచ్చారో అలాంటి అనుమతులు ఇచ్చి భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పి స్పష్టంగా ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ 10వ తేదీ లోపు నాకు అందజేయాలని చెప్పి అనకాపల్లి ఎస్పీ గారికి ఆదేశాలు ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు మధ్యాహ్నం సుమారు 12:30 నాకు వాట్సాప్ ద్వారా ఏదైతే నేను పర్మిషన్ అడిగానో ఆ పర్మిషన్ని రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి వాట్సాప్ ద్వారా పంపించడం జరిగింది. నేరుగా మా ఇంటికి పంపించడం జరిగింది. అక్కడ స్థానికంగా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను ఢిల్లీలో ఉంటే ఢిల్లీకి పోలీసులు వచ్చి అక్కడ నాకు నోటీస్ అందజేసే ప్రయత్నం చేశారు, ఈ ప్రొసీడింగ్స్ అందజేసే ప్రయత్నం చేశారు. అందులో ప్రధానంగా అనకాపల్లి ఎస్పీ గారు మెన్షన్ చేయడం ఏంటంటే, అక్కడికి నేను వెళ్తున్నట్టయితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్ని రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసులది కానీ నాది కాదు. నేను ఎక్కడ చట్టానికి వ్యతిరేకంగానో లేదా ఇల్లీగల్ కార్యక్రమాలు చేయడానికి నేను అక్కడికి వెళ్ళలేదు. బాధితులకు అన్యాయం జరుగుతున్నప్పుడు, ఆందోళన చేస్తున్నప్పుడు, ఉద్యమం చేస్తున్నప్పుడు ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా వారికి అండగా నిలబడాల్సిన బాధ్యత నా పైన ఉంది. నేను శాంతియుతంగా పర్యటన చేస్తానంటే కూడా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం పేరు చెప్పి ఈరోజు నన్ను అడ్డుకోవడము చాలా దారుణమైన అంశము. దాంతోపాటు నా మీద క్రిమినల్ కేసులు ఉన్నాయని చెప్పి దానివల్ల అడ్డుకుంటున్నామని చెప్పి కూడా చాలా హాస్యాస్పదమైన మాటలు మాట్లాడుతున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు. దయచేసి ఒక్కటే చెప్తున్నాను, ఈరోజు పోలీస్ వ్యవస్థ నిష్పక్షపాతంగా వ్యవహరించాలి తప్ప, ప్రజలకు రక్షణ కల్పించాలి తప్ప, అధికారంలో ఉన్న వాళ్ళకో లేదంటే దోపిడీదారులకో రక్షణ కల్పించడానికి ఈ విధంగా చట్టాన్ని అడ్డం పెట్టుకొని, వ్యవస్థను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని శాంతియుతంగా జరిగే పర్యటనలు కావచ్చు, అదేవిధంగా ప్రజలకు, రైతులకు అన్యాయం జరిగినప్పుడు చేసే ఆందోళనలు కావచ్చు, అడ్డుకోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. దీని మీద న్యాయపరమైన పోరాటం చేస్తాము. ఖచ్చితంగా ఆ గ్రామస్తులకు పూర్తి స్థాయిలో బీసీవై పార్టీ అండగా ఉంటుంది. వారికి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తాం. Thank you.